జగనన్న జగనన్న జగనన్న.
ఓనా ఏందన్నా అట్ట కూర్చున్నావు?
ఎట్ట కూర్చున్నావు అంటే మా బాధలు మాకు ఉంటాయి, ఎట్లా కూర్చోవడం చెప్పరా స్వామి. ఏ విషయం ఏమయ్యా?
ఏందన్నా ఈ అమ్మ వాడు పోయేటోడు సైలెంట్గా ఉండకుండా కరెక్ట్ ఎలక్షన్ టైంలో మళ్ళీ గెలికిండాడు.
ఎవరు ఎవరు?
అదే గుడ్డు మంత్రి
ఏమన్నాడా?
ఏమన్నాడంటే ఇంక ఇదో ఇప్పుడు ఇదే జరుగుతుంది, ఇదో ఇది.
ఏంది ఇదేంది? ఇదే మందలా? సరే సరే, అయితే ఇప్పుడు నేనేం చెప్తానంటే నువ్వు అన్నీ నువ్వు ఎందుకు కూర్చోన్నావు నా మాదిరినే? మేమందరం కూడా మా పార్టీ నాయకులు కొంతమంది కరుడు కట్టిన కార్యకర్తలు కూడా ఏం చేస్తున్నారంటే ఈ పని చేస్తున్నారు.
ఏందన్నా అక్కడ పెట్టుకున్నావు గుడ్డు?
మా కింద అందరి కింద పెట్టుకోవడం, ఇది పొదిగితే చూపిద్దామని. ఇది పొదగనులే, పిల్ల కానులే, మేము చూపినులే. వాడు చెప్పిన రోజు దాంచి పెట్టుకునే ఉన్నాం నైనా. ఎందుకు నైనా మమ్మల్ని మింగబెట్టేదానికి వస్తారా మీరు?
అరే
ఏం చేద్దామంగా చూడు, ఏమన్నా దీనికి ఏమన్నా మార్పు పెట్టుకొని పెట్టుకొని నెప్పిగిని అది పరిస్థితి.
అందుకేనా మొన్న ఆ మంత్రి కూడా కింద ఏదో వాసినట్టుగా నడుస్తున్నాడు.
ఓడు పెట్టుకొని నడుచాడు. ఓడు చెప్పినోడు పెట్టుకోకుంటే అంటే నువ్వు మళ్ళీ నువ్వు భలే చెప్తావా? పెట్టోడు చెప్పుకున్నాడు, నీ వాళ్ళ పేర్లు చెప్పినావంటే బాగుండదులే బా, మేము పెట్టుకో ఏదో మా బాధలు మేము పడతాంలే స్వామి, మమ్మల్ని ఎందుకు ఊరికే మింగబెట్టేదానికి వస్తారు మీరు?
మొత్తాన్ని పొదిగిద్దా పిల్ల అయిద్దా అన్న ఇప్పుడు?
వారిని మాకు పెట్టుకొని పెట్టుకొని నెప్పికి నేను పిల్లగానో పదుగును లేదు, మేము చూపిను లేదు. చూపించే తెలుగుదేశం వాళ్ళకు చూపించాము మేము, ఒదిగితే తెలుగుదేశం వాళ్ళకు చూపించాము అనుకో అంటే ఇది పొదగనులే ఏమిలే.
అరే.
మా జీవితం ఏం చేస్తాం పో.